Welcome to K V T V, అందరి కోసం అనుక్షణం. ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ వంద పడకల హాస్పిటల్లో పనిచేస్తున్న patient care, sanitiser, sweeper, security గార్డుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటి ఆధ్వర్యంలో దుబ్బాక వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించి హాస్పిటల్ సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సిఐటి జిల్లా కోశాధికారి భాస్కర్ గారు మాట్లాడుతూ తెలంగాణ వైద్య విధాన పరిషత్తులోని దుబ్బాక వంద పడకల ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో patient care, sanitation, sweeper, security తదితర విభాగాల్లో పనిచేస్తున్నారని, అనేక సంవత్సరాలుగా వీరి సమస్యలు పరిష్కరించడంలో లోపం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నంబర్ అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాలని, కానీ పదకొండు వేలు మాత్రమే ఇస్తున్న కాంట్రాక్టర్ మోసం చేస్తున్నారని తెలిపారు. పిఎఫ్ ఈఎస్ఐ వాటాలు కూడా పూర్తిగా జమ చేయడం లేదని, పిఎఫ్ ఈఎస్ఐ వాటాలు పోను మిగిలిన వేతనం నెలకు పదమూడు వేల ఆరు వందల పదకొండు రూపాయలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నవీన్, మైపాల్, బూదవ్వ, మహేశ్వరి, మల్లవ్వ, లక్ష్మి, కమల, ధనలక్ష్మి, శిరీష, గంగవ్వ, సువర్ణ, హారిక, సౌందర్య, బాలరాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ప్రభుత్వ వంద పడకల హాస్పిటల్లో గత కొన్ని సంవత్సరాలుగా పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డ్స్ మరియు శానిటైజర్ స్వీపర్స్ అనేక పద్ధతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు, అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ వీరికి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి పదిహేను వేల ఆరు వందల వేతనాన్ని జీవో అరవై ద్వారా సాధించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మాత్రం పూర్తి స్థాయి వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. వారితో పాటు పదమూడు వేల ఆరు వందల రూపాయలు పిఎఫ్ఈఎస్ఐ ఓను రావాల్సినటువంటి వేతనాన్ని ఇరవై ఆరు వందల కోతలు విధిస్తూ పదకొండు వేలు మాత్రమే చెల్లిస్తూ ఈరోజు కాంట్రాక్టరు చేతులు దులుపుకుంటా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే పూర్తి స్థాయి వేతనాన్ని చెల్లించాలి. కాంట్రాక్టర్ గత రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి కోతలు విధించిన మొత్తం అమౌంట్ను కూడా తిరిగి ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పిఎఫ్ఈఎస్ఐలో కూడా అనేక రకాల కోతలు విధిస్తారు. పిఎఫ్ఈఎస్ఐ కూడా పూర్తి స్థాయిలో చెల్లించాలి. ఈఎస్ఐ కార్డులు కూడా వెంటనే అందించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పి దేశవ్యాప్తంగా సిఐటి కోరుతా ఉంది. కాబట్టి ఈ కార్మికులకు కూడా ఇరవై ఆరు వేల కనీస వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఈ కార్మికుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, కాంట్రాక్టర్లను హెచ్చరిక చేస్తా ఉన్నాం.